అందరికి నమస్కారం. So Sunday block buster sale అంటారు కదా, ఆ సేల్ అండి. యాక్చువల్గా నిన్న చెప్పాను కదండి, అడుగున మనకి బేలు ఉండిపోయిందండి ఆ సరుకు. అందుకనే నిన్న ట్వంటీ శారీస్ తీస్తున్నప్పుడు ఇవి దగ్గర దగ్గరగా తీసుకున్న మనం దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుందండి. నేను అసలు ఇది ప్రోడక్ట్ లేదనుకున్నా, కొనలేదనే ఫిక్స్ అయిపోయామన్నమాట. సో చూడండి ఒక్కసారి ఫ్యాబ్రిక్, అసలు నిజంగా కొన్న రేటుకి ఇవాళ సేలింగ్ అయితే చేస్తున్నామండి. ట్రస్ట్ చేయండి, కొన్న రేటుకి సేలింగ్ చేస్తున్నాను నేను ఈ ప్రోడక్ట్ ఇవాళ. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అతి చిన్న సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి ప్యూర్ chinons అండి. ప్యూర్ chinons మనం ఇప్పుడు మార్కెట్లో ఇది ఒకసారి రోలింగ్ అయితే పడుతుంది. రోలింగ్ పడితే మీ అందరికీ తెలుసు ఎంత నీట్గా వస్తుంది పీస్ అంటే అంత నీట్గా వస్తుంది. శారీ వచ్చేటికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కింద సైడ్ బా అదే కిందైనా పైన కూడా కొంచెం అన్ఫినిష్డ్లో ఉందండి శారీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది అదే. ఇంకొకటి అన్ఫినిష్డ్ అండి, ఇది మాత్రం ఖాయం అన్ఫినిష్డ్. ఇంకోటి చెప్తానండి మీకు, ఇదిగోండి ఈ శారీస్ మనకి ప్రైజ్లెస్లో రావడానికి కారణం కూడా ఇదిగోండి ఇలాగ మీకు వీవ్ అనేది మనకి కూర్చోలేదనమాట. వీవింగ్ మేకింగ్ అయ్యేటప్పుడు కూర్చోలేదు. ఇదిగోండి ఇలాగ కనబడుతుంది కదండి. సో ఇలా వచ్చింది. సో అదే ప్రాబ్లం అండి, అంతకు మించి ఏమీ లేదు. ఇవన్నో కూడా లేవండి, ముప్పై ఆరు పీసులు ఎన్నో ఉన్నాయి చీరలు, పెద్ద స్టాక్ ఉన్నాయేం కదా, అందుకే ఈ బేలు తీయలేదనమాట. అడుగున ఎక్కడో ఉంది, నేను కొంచెం వెయిట్ పట్టుకోలేము కాబట్టి కొంచెం నేను తీయలేకపోయానండి. అది విషయం అన్నమాట, మీకు ఓపెన్గా చెప్తున్నా. అండ్ కలెక్షన్ అయితే అదిరిపోయిందండి నిజంగా. ఎన్నాళ్ళు అయిందో నాకు అసలు, నేను ప్రాణ నిన్నే లైవ్లో చూపిద్దాం అనుకున్నా, నేను ఆ కలెక్షన్ చూపించేటికి మనకు టైం సరిపోయింది, ఇవి చూపించే గ్యాప్ కూడా లేవన్నమాట. సో నెక్స్ట్ టైం chinons వస్తే కూడా మనం ఈ రేటుకి అయితే పెట్టమండి, పెట్టలేము కూడా అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. సూక్ష్మ లోపాలు ఇవి రెండు పీసులు ఉన్నాయండి, వైలెట్ కలర్ రెండు పీసులు ఉన్నాయి. మళ్ళీ ఒక దాంట్లో లేదని ఇంకో దాంట్లో ఉందో లేదో నేను చెక్ చేసి చెప్తామండి. యాక్చువల్గా చెప్పాలంటే చెక్ చేసి చెప్తాము. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ ఇది వచ్చరికి ఎల్లో కలర్ అన్ఫినిష్డ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఖాయం చేసుకోండి, చీరలన్నీ అన్ఫినిష్డ్లోనే ఉన్నాయండి. కంపల్సరీ రోలింగ్ పడుతుందండి. రోలింగ్ ఛార్జ్ ఫిఫ్టీ రూపీస్ కంటే ఎక్కువ అవ్వదు. రోలింగ్ ఛార్జ్ యాభై రూపాయల కంటే ఎక్కువ అవ్వదండి. సో ఇదిగోండి ఇది. సో ఇది బ్లౌజ్ ఓన్లీ అన్ఫినిష్డ్ మాత్రమేనండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్లో మీకు ఈ శారీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. కొన్న రేటుకి సేలింగ్ అండి, పది రూపాయలు కూడా రావు అనవసరమైన వీడియో, కానీ అలా ఉండలేం కదండి. Just for thousand ninety nine అండి. యాక్చువల్ థర్టీన్ ఫిఫ్టీ పెట్టాలండి ఈ శారీస్, నిజంగా ప్రామిస్గా థర్టీన్ ఫిఫ్టీ పెట్టాలి. ఇక థౌజండ్ నైంటీ నైన్కి క్లియరెన్స్ అనుకుంటారా, సండే ఆఫర్ అనుకుంటారా, ఏమన్నా అనుకోండి, మీకైతే బెస్ట్ ప్రైస్కి వస్తుంది. నాకు తెలిసినంత వరకు రూపాయి ప్రాఫిట్ లేని వీడియో అనమాట ఇది. పర్వాలేదండి, ఏం పర్లేదు, ఎన్నో చీరలు లేదు, పెద్ద నష్టమేమి ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు. జస్ట్ ఫర్ థర్టీన్ ఫిఫ్టీ అండి. Red colour, yellow colour, violet colour నేను చూపిస్తానండి ఏమేమి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయో. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ఒక్కసారి రోలింగ్ అయితే కంపల్సరీ అండి, కంపల్సరీ వీటికి రోలింగ్ అవసరం ఉండే చీరలే, రోలింగ్ కంపల్సరీ మనం చేయించుకోవాల్సిందే, తప్పదు. సో ఇదిగోండి సో వైలెట్లో కొంచెం ముదురు కలర్ అనమాట మనకి. ఇదిగో మీకు wine colour or violet colour. మీకు వీడియోలో ఏ కలర్ కనబడుతుంది ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుంది. అంటే బుట్టీస్ ఇవంతా ఒక సెట్ వైజ్ లాగా అనమాట. సో రోలింగ్ చేపిస్తే ఈచ్ వన్ శారీ ఉంటుంది. రీసేల్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా రీసేల్ చేసుకోవచ్చు ఇవి. సో ఇది just for thousand ninety nine. మళ్ళీ బార్గెనింగ్ చేయకండి, నిజంగా మేము రూపాయి ప్రాఫిట్ లేకుండా పెడుతున్న వీడియో. మళ్ళీ ఇందులో మేము బల్క్లో తీసుకుంటాం, రీజ రీజనబుల్ ఇవ్వండి అని అడగద్దండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. సో ఇదిగోండి విషయం. సో ఇలాగా ఏదైనా అక్కడక్కడ ఇలా పోగు మనకి చీరలో పళ్ళుల్లో కూర్చోలేకపోతేనే ఈ ప్రైస్కి వచ్చినాయి అనమాట. అన్ఫినిష్డ్ అండి, each and every sari unfinished అండి. ఫినిషింగ్ అయితే కాదు కానీ అన్ఫినిష్డ్ శారీసే. And each one sari pricing వచ్చేటికి only for the price of thousand ninety nine అండి. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. ఇదిగోండి మనకి వీవింగ్ అనేది లోపల జరీ కూర్చోలేదనమాట, జరీ అనేది కూర్చోలేదు, మేకింగ్ అయ్యేటప్పుడే కూర్చోలే. జస్ట్ వన్స్ రోలింగ్ చేపిస్తే సరిపోతుందండి. వీటిల్ని ఖడీ షిఫాన్ అని కూడా సేల్ చేస్తున్నారండి బయట. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. ఇదిగోండి లైట్ లావెండర్కి ఉల్లిపొట్టు కలర్కి మధ్యన ఏ కలర్ అయితే ఉంటుందో అలాంటి కలరు. వన్స్ ఒక్కసారి మీరు రోలింగ్ చేయించారంటే శారీ లుక్ ఎలా ఉంటుందో మీకు అర్థమైపోతుంది అనమాట. Just for thousand ninety nine అండి, మామూలుగా ఆఫర్ కాదు ఇది. Extraordinary collection and very reasonable price. Okay అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. ఇందులో ఇవ్వండి కలర్స్, వీటిలో ఏవి అవైలబిలిటీ ఉన్నాయో అవి చూపిస్తున్నాము. సో ఇది బ్రిక్ కలర్ కూడా కాదండి, అలాగని మనకి మెరూన్ కలర్ కూడా కాదు, స్నఫ్ కలర్లో కూడా ఒక డిఫరెంట్ షేడ్ అనమాట. స్నఫ్లోనే ఒక డిఫరెంట్ షేడ్. స్నఫ్ అనుకుని తీసుకోండి, ఎందుకైనా మంచిది. స్నఫ్ అనుకుని తీసుకోండి. రోలింగ్ చేపిస్తే చక్కగా మీకు హైట్ పన్నా సరిపోతుంది, రోలింగ్ చేయించకపోతే సరిపోదు. సో బ్లౌజ్ కూడా వచ్చింది, రోలింగ్ కంపల్సరీ ఉంది. సో అది మీకు అభ్యంతరం లేదు అంటే వన్ వీక్ వెయిట్ చేస్తాను అంటే నేను మా వారిని అడుగుతాను, ఆయనకి ఏమైనా కుదురుతుందేమో అని అడుగుతాను. థౌజండ్ నైంటీ నైన్ ఈ శారీస్ వరకు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మీనాలండి. సో చినాన్స్లో మీనాలు, ఇదైతే మీరు సిక్స్ ఫీట్ హైట్ ఉన్నా సరిపోద్ది, పన్నా పెద్ద పన్నా వచ్చింది. రెడ్ కలర్ అండి, చూసారా కింద మనకి స్పారోస్ అండ్ బటర్ఫ్లైస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి, అదిరిపోయిందండి శారీ మాత్రం. బ్యూటిఫుల్ శారీ అమ్మా. ఏమన్నా ఉందా ఏంట్రా? కుమారి వచ్చేసిందండి. ఇక మీకు కొరియర్లు ఎవ్వరి ఆగ ఎంతమంది అడుగుతున్నారండి రోజు కుమారి వచ్చిందా కుమారి వచ్చిందా అని. వచ్చిందండి పాపం, వచ్చేసింది కుమారి. ఇంకా నాకైతే ఇబ్బంది లేదు. ఇదిగోండి అతి చిన్న సూక్ష్మ లోపం ఈ బుడ్డది, ఇది కూడా పరిగణనలోకి తీసుకుంటే మాత్రం నేనేం చేయలేనండి. మరి మిస్టేక్ శారీసే, మిస్టేక్స్ అనే కదండి మనకు అమ్ముతారు, మేము కూడా అయ్యే చెప్తాం మీకు కూడానా.
చాలా బాగుందండి పీస్. ఎవరు తీసుకుంటారు కానీ కట్టుకుంటే మా చీర కట్టుకున్నాక అడిగి తీరాలి ఎవరైనా, ఎంత బాగుంది ఏంటి అని. అండ్ మంచి రెడ్ కలర్ అండి, బటర్ఫ్లైస్ అయితే వచ్చినాయి. మీకు బ్లూ కలర్ ఇచ్చారు కదా మీనా, ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బ్లూ కలర్ బ్లౌజ్తో పేరప్ చేయండి, శారీ అద్దరిపోతుంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటికి లెవెన్ నైంటీ నైన్ అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, పదకొండు తొంభై తొమ్మిది. సో ఏదైనా కూడా ఫ్రీ షిప్పింగ్, పదకొండు తొంభై తొమ్మిది అండి. జస్ట్ హండ్రెడ్ వేరియేషన్ అండి. చాలా బాగుందండి అసలు, ఎంత బాగున్నాయండి కలర్స్. ఇది కూడా అంతే, మీరు ఫైవ్ సెవెన్ ఉన్నా సరిపోద్ది చీర. అయినా కూడా ఒకసారి వన్స్ రోలింగ్ ఇచ్చేసుకోండి, ఎందుకైనా మంచిది. చాలదు అనే డౌట్ ఉన్న వాళ్ళు వన్స్ రోలింగ్ ఇచ్చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి డ్యామేజ్, ఇదిగోండి. సో ఇదిగోండి డ్యామేజ్. ఇది మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది అండి, ఖచ్చితంగా ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేటికి థౌసండ్ నైంటీ నైన్ అండి, just for thousand ninety nine. దీని pricing just thousand ninety nine అండి. అంటే ఏదైనా ఒక వంద రూపాయలన్నా మార్జిన్ వేసుకుందని పెడదామన్నా దేవుడు కూడా కనికరించడు, ఇక ఇలాగే అలా ఉంటుంది అనమాట మనకి. ఇది వచ్చరికి వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. మీరు పర్పుల్ అనుకున్నా తీసుకోండి, వైలెట్ అనుకున్నా తీసుకోండి, ఏం చెప్పినా భయమే కాబట్టి వైలెట్ మిక్స్డ్ పర్పుల్. చెప్పానుగా మనం ఒక రూపాయి తిందాం అనుకున్నా తిన్నవ్వు అనమాట కొన్ని కొన్ని ఐటమ్స్. ఇదిగోండి పళ్ళులోనే వచ్చింది డ్యామేజ్. దీని pricing also thousand ninety nine. కింద కూడా ఉంది దీనికి, ఇంకా అదృష్టం ఇంకో వంద కూడా తగ్గించి పెట్టుకోవాలి దీనికి. సో ఇది ఒకసారి చూడండి, కింద వైపు వచ్చింది మీకు. అంటే ఏదైనా ఎక్కడ డ్యామేజ్ వచ్చినా పై సైడ్ డ్యామేజ్ వచ్చినా మీకు బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుందిలేండి, ఫ్రంట్లో ఏం కనిపించవు. జస్ట్ ఈ sari price just for thousand అండి, ఓన్లీ థౌజండ్. దీని price only thousand, shipping extra అండి. వావ్, బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, అదిరిపోయింది పింక్, మంచి హాట్ పింక్ అండి. అండ్ మీనా ఫ్లవర్స్తో చక్కగా మీకు బాగుంది. అండ్ that మనకి కంచి బార్డర్ లుక్ ఇచ్చాడు అండి, చూడండి ఎంత పెద్ద బార్డర్ ఇచ్చాడు, బాగుంది. ఇది ఎలా అంటే మీకు నడుం వరకు టూ సైడ్స్ కూడా ఒక సైడ్ పెద్ద బార్డర్ వచ్చి నడుం వరకు కూడా మీకు ఇలాగ పెద్ద బార్డర్, అంటే టూ మీటర్స్ దాకా ఇలా పెద్ద బార్డర్ వస్తుంది కదా. తర్వాత వచ్చేటికి మీకు ఇలా గాలా బార్డర్ అయితే వస్తుందండి. కొంచెం అప్డేట్లో ఉన్నాయండి శారీస్, కొత్త మోడల్స్ అప్డేట్లో ఉన్నాయి. అండ్ ఇది కూడా ఖచ్చితంగా రోలింగ్ అయితే ఇచ్చుకోవాల్సినటువంటి శారీ అనండి. మీరు ఖచ్చితంగా రోలింగ్ అయితే ఇవ్వాల్సినటువంటి sari. Only thousand ninety nine అండి. Any sari thousand ninety nine అండి. ఇక వంద రూపాయలు వద్దు, యాభై రూపాయలు వద్దు కానీ నాకు any sari thousand ninety nine. And చూడండి ఎంత బాగుందండి కలర్, డార్క్ వైలెట్ కలర్ అండి. So dark wine grape juice colour అంటారు కదా, సో ఆ కలర్ అండి, డార్క్ షేడ్, ఎక్సలెంట్ శారీ అండి. రోలింగ్ చేపిస్తే ప్రతి చీర ఇంత అందంగా ఉంటుంది, ఇంత బాగుంటుంది క్వాలిటీ, దీనికైతే మిస్టేక్ లేదు. అయినా కూడా థౌజండ్ నైంటీ నైన్ అండి, ఓన్లీ థౌజండ్ నైంటీ నైన్. ఇదిగోండి ఇది కూడా పింక్ కలరేనండి మీకు పళ్ళు పార్ట్. సో మీనా వీవింగ్తో ఫ్లవర్స్ అండి, పెద్ద Kanchi border, unfinished Kanchi border. Sari overall look చూడండి. వన్స్ అయితే రోలింగ్ చేయించాలి, ఇన్ కేస్ మీకు అందుబాటులో లేదా రోలింగ్, కొంచెం టైం ఇచ్చారా నేనే ట్రై చేస్తాను. అది కూడా ఇంత ఇంత ప్లస్ పాయింట్స్ ఎవరు చెప్పరండి, మిమ్మల్ని ఇబ్బందిగా ఉండకూడదని చెప్పి మేము చెప్పడమే. ఇదిగోండి వైలెట్ ఇంకోటి ఉందండి, మొత్తం థర్టీ ఎయిట్ పీసెస్ ఎన్నోనండి ఇవి. మళ్ళీ చెప్తున్నానండి, మళ్ళీ నేను రిటర్న్ ఆప్షన్ తీసుకోను. ఇదిగోండి, ఇక్కడ మీకు జరీ అనేది ఇలాగా వీటిల్లో కూర్చోలేదు, వీటిల్లో జరీ అనేది కూర్చోలేదు కాబట్టే మనకి రేటు తక్కువలో వచ్చింది, రేటు తక్కువలో పెడుతున్నాము. ఒక్కసారి వన్స్ రోలింగ్ ఇస్తే మ్యాక్సిమం శారీ అంతా సెట్ అయిపోవచ్చు. Thousand ninety nine price. Worthable అనుకుంటే తీసుకోండి ఫాస్ట్గా, అంతే. లావెండర్ కలర్కి ఉల్లిపొట్టు కలర్కి మధ్యస్థపు కలరు. సో మీకు ఫోన్లో ఏ కలర్ అయితే కనబడుతుంది అదే కలరు. మరి ఇంటికి వచ్చాక మాకు డల్గా ఉంది, డల్ కలర్ అని అనొద్దు, ఈ కలర్ దొరకడమే రేర్. ఇదిగోండి, ఇది కూడా అంతే same, only thousand ninety nine. ఇది మిస్టేక్ శారీసే, నేను క్లియర్గా చెప్తున్నా, మిస్టేక్ శారీసే కాబట్టి మేము ప్రతి శారీ థౌజండ్ నైంటీ నైన్కి పెట్టేస్తున్నామండి, ఇంకంతే. ఎదురా జరీ జరీ ఇది జరీ పోగులేసింది, అందుకే ఈ రేటు మనకి, లేకపోతే రాదు ఈ రేటుకి. జరీ కొంచెం పైకి ఒక్కొక్క పొరల ఒక్కొక్క చోట ఒక్కొక్క చిన్న చిన్న మొక్క జరీ మొక్కలు లేచినాయి కదా, అందుకే ఈ రేట్ అండి, లేకపోతే ఈ రేటుకి రావు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, నిజంగా చెప్తున్నాము. కొంతమంది ఏమనుకుంటారంటే అస్సలు ప్రాఫిట్ లేకుండా సేల్ చేస్తారు. నిజంగా అండి, ఇలాంటి శారీస్ అసలు ప్రాఫిటే రాదు, పెట్టి కొన్న రేటుకి అమ్ముకోవడమే. థౌజండ్ నైంటీ నైన్ అండి, అందులోనే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఫస్ట్ రోలింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది, రోలింగ్ చేయించుకోవాల్సిందే. ఓకే అనుకున్న వాళ్ళు ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడా. Thank you all.